నమస్తే, welcome to iNews. 2024 IPL tournament గత సీజన్ల రికార్డులన్నింటినీ చెరిపేస్తుంది. 200 స్కోర్ టీ20లో పెద్ద స్కోర్ అనుకుంటే 250 పరుగులను సునాయాసంగా కొట్టేస్తున్నారు. ఓవర్కు 10 పరుగులు రన్ రేట్ సాధించడం మరీ ఇంత ఈజీ అయిపోయింది. ఐపీఎల్లో ఎందుకింత మార్పు వచ్చింది? పరుగుల సునామీ వెనుక ఏదైనా కుట్ర ఉందా? ప్రత్యేకత ఉందా? బ్యాట్స్మెన్ లోని సమర్థత పెరిగిందా? బౌలర్లు వీక్ అయ్యారా? లేకుంటే బీసీసీఐ కావాలనే హై స్కోర్ మ్యాచ్లకు ప్లాన్ చేసిందా? అసలు సీక్రెట్ ఏంటి? Let's watch the story.
బౌలర్లకు రాజపూజ్యం 0, అవమానం 10. బ్యాటర్లకు అవమానం 0, రాజపూజ్యం 10. ఇది ఈ ఐపీఎల్లో క్రికెటర్ల జాతకం. 2024 ఐపీఎల్ సీజన్ రికార్డుల సీజన్గా మారిపోయింది. ఐపీఎల్లో మొదటి 4 భారీ స్కోర్లు ఈ సీజన్లోనే నమోదయ్యాయి. ఎక్కువ సిక్సర్లు, ఎక్కువ ఫోర్లు ఈ సీజన్లోనే కొడుతున్నారు. భారీ లక్ష్య ఛేదనలు ఎక్కువ ఇప్పుడే జరుగుతున్నాయి. బౌలర్ల ఊచకోత ఎక్కువగా సాగుతున్నది ఈ సీజన్లోనే. మొదటి 10 భారీ స్కోర్లలో ఈ ఐపీఎల్లో నమోదైనవి 8 ఉన్నాయి. గడిచిన 16 సీజన్లలో కేవలం 2 సార్లు మాత్రమే 250 స్కోర్ దాటితే ఈసారి కేవలం సగం మ్యాచ్ల్లోనే 8 సార్లు సాధ్యమైంది. 2024 ఐపీఎల్ సీజన్లో నమోదైన రికార్డుల్లో ఇవి కొన్ని మాత్రమే. ఐపీఎల్లో 200 పరుగులు కొట్టడమే పెద్ద విషయం అనుకుంటే ఈసారి 250 పరుగులు చేసిన జట్టు కూడా గెలుస్తుందనే నమ్మకం లేకుండా పోయింది. గుజరాత్ బౌలర్ మోహిత్ శర్మ తన 4 ఓవర్ల స్పెల్లో 73 పరుగులిచ్చి కొత్త చెత్త రికార్డును రాసుకున్నది కూడా ఈ సీజన్లోనే. ఈ సీజన్లో యావరేజ్ రన్ రేట్ 10 పరుగులు ఉండడం మరో విశేషం. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఒక మ్యాచ్లో 277, మరో మ్యాచ్లో 287 పరుగులు సాధించి తన రికార్డును తానే తిరగరాసుకుంది. ఈ రికార్డులన్నీ పరిశీలిస్తే బౌలర్లకు అవమానాలు, బ్యాటర్లకు రాజపూజ్యం మాత్రమే మిగులుతున్న విషయం స్పష్టమవుతోంది. బ్యాట్కు బాల్కు మధ్య జరిగే రసవత్తర యుద్ధంగా భావించే క్రికెట్ ఐపీఎల్ రూల్స్ పుణ్యమాని బ్యాటర్ల గేమ్గా మారిపోతోంది. ఇంతటి భారీ స్కోర్లు ఎలా సాధ్యమవుతున్నాయి? నిజంగా బ్యాటర్లు అంత తోపులా అని కనుక పరిశీలిస్తే చాలా షాకింగ్ నిజాలు తెలుస్తాయి. ఐపీఎల్ మ్యాచ్లను ఆసక్తికరంగా మార్చాలని ప్రధాన లక్ష్యంతో బీసీసీఐ తీసుకున్న 4 నిర్ణయాలు పరుగులు సాధించడానికి కారణమవుతోంది. బౌలర్లకు సింహ స్వప్నంలా, బ్యాటర్లకు స్వర్గధామములా మారిన ఆ 4 నిర్ణయాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్లాట్ పిచ్లతో బ్యాట్ పైకి బంతి. ఈసారి పిచ్లన్నింటినీ ఫ్లాట్గా తయారు చేశారు. సీసీ రోడ్లను తలపించే విధంగా ఉండే ఈ పిచ్లపై వేసే బంతులు ఎగురుకుంటూ వస్తాయి. చేతనైనంత బాదండంటూ బ్యాట్ మీదకి వస్తాయి. దీంతో బ్యాటర్లు ఆ బాల్స్ను బౌండరీలకు తరలించడం సులభమవుతోంది. ఫలితంగానే ఈ సీజన్లో ఎక్కువ సిక్స్లు, ఫోర్లు వస్తున్నాయి.
గత సీజన్లో మొత్తం 1124 సిక్స్లు నమోదైతే ఈసారి సగం మ్యాచ్లు ముగిసేసరికి 800 సిక్స్లు దాటాయి. మొత్తం సీజన్లో 1500కు పైగానే సిక్స్లు నమోదవుతాయంటున్నారు. పంజాబ్ కోల్కతా మధ్య జరిగిన మ్యాచ్లో ఏకంగా 42 సిక్స్లు నమోదయ్యాయి. ఈ సీజన్లో ప్రతి ఓవర్కు బౌలర్లు సగటున 10 పరుగులు సమర్పించుకోవాల్సి వస్తోంది. ఈసారి ఓ జట్టు ఆలౌట్ అయిన సందర్భాలు కూడా చాలా తక్కువగా ఉండడం మరో రికార్డ్. బౌలర్లు ఈసారి ఎక్కువ వైడ్లు వేస్తున్నది కూడా ఫ్లాట్ పిచ్ల పుణ్యం వల్లే. బౌండరీ లైన్ దూరం తగ్గింది. ఫీల్డర్లు గాయపడకుండా అడ్వర్టైజ్మెంట్ల బోర్డులకు బౌండరీ లైన్ తాడుకు మధ్య దూరం ఎక్కువ ఉంచాలనే బీసీసీఐ నిర్ణయం బ్యాటర్లకు వరంగా మారింది. క్రేజ్కు బౌండరీ లైన్ దూరం ఎంత ఉండాలనే విషయంలో నిర్దిష్ట నిబంధన లేదు. కొన్ని స్టేడియాల్లో 60 మీటర్లు ఉంటే కొన్ని చోట్ల 90 మీటర్లు ఉన్నాయి. భారత్లో బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలోని ఇప్పటి వరకు 60 మీటర్ల దూరం ఉండే బౌండరీ లైన్ చిన్నది. ఈసారి ఐపీఎల్లో దాదాపు అన్ని స్టేడియాల్లోనూ బౌండరీ లైన్ దూరం తగ్గించారు. సగటున 70 మీటర్ల దూరమే ఉంటున్నాయి. పెద్ద స్టేడియాల్లో 70 మీటర్ల దూరంలో ఎగిరిన బంతి క్యాచ్కు అందితే ఇప్పుడు అది 6 అవుతుంది. బౌండరీ లైన్ మరో 2-3 మీటర్లు పెంచాలని విఖ్యాత క్రికెటర్ సునీల్ గవాస్కర్ చెప్పారు అంటే అసలు విషయం అర్థం చేసుకోవచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో అదనపు బ్యాటర్. 5 స్పెషలిస్ట్ బ్యాటర్లు, 2 ఆల్రౌండర్లు, 4 స్పెషలిస్ట్ బౌలర్లు ఉండడం సహజంగా ఉండే జట్టు కూర్పు. కానీ ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ పెట్టడం వల్ల ఒక బ్యాటర్ అదనంగా లభిస్తున్నాడు. ఒకరు బౌలింగ్ వేస్తే మరొకరు బ్యాటింగ్ చేయవచ్చు. దీనివల్ల ప్రతి జట్టుకు 6 స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్, 2 ఆల్రౌండర్లు ఉంటున్నారు. అంటే మొత్తం జట్టులో 8 మంది బ్యాటర్ల కిందే లెక్క. ఒకడు పోతే మరొకడు అన్నట్లు 9వ నెంబర్ బ్యాటర్ వరకు బాదుడు సాగుతోంది. స్కోర్లు భారీగా నమోదు కావడానికి ఇది కూడా ఒక కారణమే. స్లో ఓవర్ పనిష్మెంట్గా ఫీల్డింగ్ మార్పులు. ఇన్నింగ్స్ మొదటి 6 ఓవర్ల పవర్ ప్లే మినహా మిగతా ఓవర్లలో 5 ఫీల్డర్లు 30 మీటర్ల సర్కిల్ అవతల ఉండవచ్చు. అంటే బౌండరీలు వెళ్లకుండా ఆపడానికి 5 ఫీల్డర్లు ఉంటారు. కానీ ఏ జట్టైనా నిర్ణీత వ్యవధిలో ఓవర్లు కంప్లీట్ చేయకుంటే 4 ఫీల్డర్లు మాత్రమే సర్కిల్ అవతల ఉండే ఛాన్స్ ఉంది. ఐపీఎల్లో 20 ఓవర్లను 90 నిమిషాల్లో వేయాలి. ఒకవేళ వేయకుంటే 90 నిమిషాలు దాటిన తర్వాత వేసే ప్రతి ఓవర్లో 4 మాత్రమే బౌండరీ లైన్ మీద ఉండే అవకాశం ఉంటుంది. దీంతో ఫీల్డర్ లేని దిక్కు బ్యాటర్లు చివరి ఓవర్లలో ఎక్కువ బౌండరీలు బాదుతున్నారు. ఇది కూడా రికార్డు స్కోర్లకు కారణమవుతోంది. ఐపీఎల్ను రక్తి కట్టించడానికి బీసీసీఐ తీసుకున్న ఈ నిర్ణయాలు క్రికెట్ను చంపేస్తాయనే విమర్శలు ఉన్నాయి. ఇవే రూల్స్ ఇంటర్నేషనల్ క్రికెట్లో ఉండవు కాబట్టి భారత క్రికెట్కు నష్టదాయకమని సీనియర్లు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. బౌండరీ లైన్ దూరం పెంచాలని సునీల్ గవాస్కర్, ఇంపాక్ట్ ప్లేయర్ పద్ధతి తొలగించాలని రోహిత్ శర్మ, ఇలాంటి రూల్స్ ఉన్న మ్యాచ్ అయితే నేను ఆడలేనంటూ ముత్తయ్య మురళీధరన్ వ్యాఖ్యానిస్తున్నారు. అంటే రూల్స్ ఎంత ఘోరంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.